హాయ్ హలో ఫ్రెండ్స్, ఘోర విషాదం, బస్సును ఢీకొట్టిన రైలు, భారీగా మరణాలు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఘోర విషాదం, బస్సును ఢీకొట్టిన రైలు, భారీగా మరణాలు. మనం చూసుకున్నట్లయితే మెక్సికోలోని మెక్సికన్ రాష్ట్రంకి సంబంధించి అక్కడ ఉన్న మరావటియో గ్రామంలో రోడ్డుపై వెళ్తున్న బస్సును రైలు ఢీకొట్టిన ఘటనలో చాలామంది మరణించారు. ఈ వార్తలు ఒకసారి చూసుకున్నట్లయితే అక్కడి ప్రాంతంలో మనకు రోడ్డు రోడ్డు మీదనే ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఇలా రైలు అనేది వెళ్ళడం జరుగుతుంది. కానీ రైలు వస్తున్న తీరును చూసి బస్సు నడుపుతున్న డబుల్ డెక్కర్ బస్సు అనేది చూసి కూడా రోడ్డు దాటే ప్రయత్నంలో అటు నుంచి వస్తున్న రైలు ఒక ఒకేసారిగా ఆ యొక్క బస్సును డబుల్ డెక్కర్ బస్సును ఢీకొట్టడంతో అక్కడికక్కడే పది మంది మృతి చెందడం అయితే జరిగింది. ఈ ఘటనలో దాదాపు అరవై ఒకటి మంది గాయపడ్డారని ప్రాథమిక సమాచారం. నిర్లక్ష్య వైఖరి వల్లనే సామాన్యులు బలి అయిపోయారని మీడియా కథనాలు చెబుతున్నాయి. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే ఈ యొక్క ఘటన జరిగిందని సమాచారం. ఇటువంటి సమాచారం కోసం మరింత తెలుసుకోవాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.